ఒకవైపు మతం పేరు చెప్పి బుర్కా చాటున హైటెక్ మోసాలు జరుగుతున్నాయి. మరి మరోవైపు అదే మతపరమైన వస్త్రధారణను కాపాడటానికి మన న్యాయస్థానాలు ముందుకు వస్తున్నాయి. ఈ రెండు సంఘటనలు చూస్తుంటే అసలు మన దేశంలో ఏం జరుగుతోంది? స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తున్నదెవరు? ఆ స్వేచ్ఛను కాపాడుతున్నదెవరు అనే ప్రశ్నలు మనల్ని ఆలోచింపజేస్తాయి. ముందుగా మొదటి సంఘటనను చూద్దాం. ఛత్తీస్గఢ్ లో పీడబ్ల్యూడి అంటే పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఉద్యోగాల కోసం పరీక్ష జరుపుతోంది. ఒక మహిళ బుర్కా వేసుకుని పరీక్ష రాయడానికి వచ్చింది. కానీ ఆమె వచ్చింది పరీక్ష రాయడానికి కాదు, ఒక హైటెక్ మోసం చేయడానికి. ఆమె బుర్కాను చెక్ చేయగా అధికారులు షాక్ అయిపోయారు. బుర్కా లోపల ఒక చిన్న కెమెరా, ఒక మైక్రోఫోన్, వైర్లు, వాకీ టాకీ ఇలా ఒక ఎలక్ట్రానిక్ సామ్రాజ్యాన్నే దాచుకుని వచ్చింది. పరీక్ష హాల్ బయట ఒక ఆటోలో కూర్చుని ఒక గ్యాంగ్ మొత్తం ఆమెకు జవాబులు అందిస్తున్నారు. కెమెరా ద్వారా ప్రశ్న పత్రాన్ని చూసి మైక్ ద్వారా సమాధానాలు చెబుతున్నారు. ఎంత పెద్ద స్కామో మీరే ఆలోచించండి. మతపరమైన వస్త్రధారణను అడ్డుపెట్టుకుని దాన్ని ఎవరూ తనిఖీ చేయరనే ధైర్యంతో ఇంత పెద్ద మోసానికి పాల్పడ్డారు. ఇప్పుడు రెండో సంఘటనకు వద్దాం. ముంబైలోని ఒక ప్రైవేట్ కాలేజీ విద్యార్థులు హిజాబ్ ధరించడాన్ని నిషేధించింది. ఈ విషయం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. కోర్టు విచారణ సందర్భంగా ఒక కీలకమైన ప్రశ్న వేసింది. ఒక మహిళ ఏం ధరించాలో చెప్పి మీరు ఆమెను ఎలా ఎంపవర్ చేస్తున్నారు అని కాలేజీ యాజమాన్యాన్ని నిలదీసింది. హిజాబ్ ధరించాలా వద్దా అనేది ఒక మహిళ యొక్క వ్యక్తిగత ఎంపిక అని, ఆ స్వేచ్ఛను అడ్డుకోవడం సరికాదని చెబుతూ ఆ నిషేధంపై స్టే విధించింది. ఇప్పుడు మీరే చెప్పండి, ఒకవైపు బుర్కాను అడ్డం పెట్టుకుని జరుగుతున్న మోసం, మరి మరోవైపు హిజాబ్ ధరించడం నా హక్కు అని పోరాడుతున్న విద్యార్థినులు, వారికి అండగా నిలుచున్న సుప్రీంకోర్టు. ఈ రెండు సంఘటనలు చూసినప్పుడు మనకు ఏమర్థమవుతుంది? మతపరమైన వస్త్రధారణను మోసం చేయడానికి వాడుతున్నారని, దాన్ని నిషేధిస్తే అది మా హక్కు అని గొడవ చేస్తున్నారు. ఈ విషయంలో తప్పు ఎవరిది? బుర్కా, హిజాబ్ లాంటి వస్త్రధారణను నిషేధించాలా, లేక అది వ్యక్తిగత స్వేచ్ఛ అని దానిని గౌరవించాలా? ఈ చాలా సున్నితమైన అంశంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియో అందరితో పంచుకుని ఈ చర్చను ముందుకు తీసుకెళ్ళండి.